హలో అండి, ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? చిన్న మెంతమాకు అలాగే చికెన్ కీమాని ఫ్రై చేసేయడం ఎంతమంది ట్రై చేశారో ఒకసారి కామెంట్ చేయండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఇది నా ఫేవరెట్ అనమాట. ముందు ఆయిల్ హీట్ చేసేసుకొని కొన్ని షాజీరా మసాలా, సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా ఆకు అంతా వేసేసుకోవాలి. ఇందులో టమాటా అవసరం లేదు, కట్ చేసాం కాబట్టి కొన్ని వేసేసాను అనమాట. ఇంక ఇది మగ్గేంత వరకు కొంచెం సేపు గ్యాస్ మీద పెట్టేసి అప్పటి వరకు కొన్ని పనులన్నీ చేసేసుకుందాం సైడ్ అనేసి. ఇది మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు కీమా వేసేసుకోవాలి. ఈ విధంగా కీమా వేసిన తర్వాత కీమా నుండి వాటర్ చాలా వస్తుంది. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మూత పెట్టేసి ఈ విధంగా కుక్ చేసేసుకుంటే వాటర్ వచ్చేసింది కదా. సో ఇంకా ఈ వాటర్ అంతా కుక్ అయిపోతుంది. మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులోని కొన్ని మసాలాలు అలాగే ఉప్పు అన్నీ యాడ్ చేసేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసేసుకున్నాం అనుకోండి, మన కీమా రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. చాలా రోజుల తర్వాత తిన్నాను, హస్బెండ్కి కూడా నచ్చింది. ఇంకా డ్యాన్స్ వేసేసి చపాతీ చేసేసాను.